కుటుంబగాథా చిత్రాలు విరివిగా వస్తున్న రోజుల్లో రూపొందిన రాజకీయ నేపథ్యమున్న చిత్రం M.L.A. 1957 September 19న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ అనుపమా ఫిలిమ్స్. నిర్మాత దర్శకుడు కెబి తిలక్. సినిమా పేరును బట్టే కథ ఊహించుకోవచ్చు. రైతు సంఘం నాయకుడు భూషయ్య, అతడి కూతురు నిర్మల ఇద్దరూ సమాజ శ్రేయస్సు గురించి ఆలోచిస్తుంటారు. నిర్మల స్నేహితుడు రమేష్, రమేష్ స్నేహితుడు దాసు. పట్టణంలోని ధనిక భూస్వాములు దామోదరం, పాపయ్య దాసుని ఎమ్మెల్యేగా గెలిపిస్తారు. నిర్మల, దాసు పెళ్లి చేసుకుంటారు. ఇంతవరకు కథ సజావుగానే సాగుతుంది. ఎమ్మెల్యే దాసుని భూస్వాములు దామోదరం, పాపయ్యలు తమ స్వార్థానికి ఉపయోగించుకోవాలని చూడడంతో కథలో సమస్యలు మొదలవుతాయి. భూపరిమితి చట్టాన్ని ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఆ పరిమితి కంపెనీలకు వర్తించదు అన్న లొసుగుని ఆధారంగా చేసుకుని దామోదరం దొంగ కంపెనీలు పెట్టి భూముల్ని దానికి బదలాయిస్తాడు. దీన్ని వ్యతిరేకించబోయిన దాసుని బ్లాక్మెయిల్ చేస్తాడు దామోదరం. దాసు, నిర్మలల కుటుంబంలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. ఈ సమస్యలు, భూ సమస్యలు ఎలా పరిష్కారమయ్యాయనేది మిగతా కథ. ఈ సినిమాకి రచన చేసింది తాపీ ధర్మారావు గారు, ఆరుద్రగారు. పాటలు రాసింది ఆరుద్ర, ప్రచార గీతాలు రాసింది కోగంటి గోపాలకృష్ణయ్య. సంగీతం పెండ్యాల. ఈ సినిమాలోని నీ ఆశ అడియాస పాట ద్వారానే గాయని ఎస్ జానకి సినీరంగ ప్రవేశం చేశారు. ఇంకా ఈ సినిమాలోని జామి చెట్టు మీదనున్న జాతీ రామచిలుక, నమో నమో బాపు న్యాయమార్గమే చూపు, ఇదేనండి ఇదేనండి భాగ్యనగరము లాంటి పాటలు ఆ రోజుల్లో తరచూ రేడియోలో వినిపిస్తుండేవి. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రలు దాసు, నిర్మలలుగా జగ్గయ్య, సావిత్రి నటించారు. భూషయ్యగా పెరుమాళ్లు, దామోదరంగా గుమ్మడి, పాపయ్యగా నాగభూషణం నటించారు. నిర్మల మిత్రుడు రమేష్గా నటించిన జేవి రమణమూర్తిగారికి ఇదే తొలి చిత్రం. హైదరాబాదుకు చెందిన నర్తకి ఖుర్షీద్ కవాలి నృత్యం చేసిన ఏకైక చిత్రం కూడా ఇదే. ఇంకా మరికొన్ని పాత్రల్లో గిరిజ, సూర్యకళ, రమణారెడ్డి మొదలైన 500 మంది పైగా నటీనటులు కనిపిస్తారు. ఈ చిత్రం చక్కటి విజయం సాధించి శతదినోత్సవాలు చేసుకుంది.